అయితే కూరగాయలకి అయితే వచ్చాం.
కాపాడతలేదే.
మార్నింగ్ అయితే కూరగాయలకి అయితే వచ్చాం. ఇప్పుడు ఏమీ లేవని చెప్పి తీసుకుంటున్నాం.
మెత్తళ్ళు చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
100 గ్రాములు 30 రూపాయలు అంట. రేట్ అయితే తక్కువే. గుడ్లు బంగాళదుంపలు అయితే తీసుకున్నాం.
అసలు మేఘాలయలో పారిపోతుంది.
यूट्यूब यूट्यूब तुमको नहीं लगना, टेंशन मत करो.
ఫోటో తీస్తాను చూడు కొట్టిది. ఆ? రా ఫోటో అది ఒకటి వచ్చేది కదా ఫోటో. ఖతం.
ఫ్రెండ్స్, మనం ఇవాళ అయితే కార్బన్ లోడింగ్ అయితే వచ్చాం నైట్. ఇక్కడైతే కూరగాయలు ఏం దొరకలేదు. మనకి ఏం తినాలో తెలియక మనమైతే బండిలో కొంత చింతపండు ఉంది, పిక్కలు ఉన్నాయి. పులిహోర అయితే ట్రై చేసాం. మరి దీని టేస్ట్ ఎలా ఉంటుంది అన్నది మనకు కూడా తెలీదు. మనం అయితే చాలా రోజుల తర్వాత పులిహోర చేసాం. సాధారణంగా బండిలో పులిహోర చేయం. చూడాలి ఇప్పుడు టేస్ట్ ఎలా ఉంటుంది అన్నదని. Okay friends. Night అయితే ఇలాగ వచ్చాం మనం. నైట్ 11, 12 అయిపోయింది ఫ్యాక్టరీ కాడికి రాబోతుకే. నైట్ అంతా ఫుల్ వర్షం ఇక్కడ. ఈ ఫ్యాక్టరీ స్టార్టింగ్లో కట్టినప్పుడు వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాం. రాకీ భాయ్ అయితే ఇక్కడ ఉన్నాడు. రాకీ.
ఫ్రెండ్స్, ఇదే మన కార్బన్ లోడింగ్ పాయింట్, మేఘాలయ ముక్క షిల్లాంగ్ రోడ్లోకి అయితే మనం వచ్చేసాం. మన ముందైతే 4 బళ్ళు అయితే ఉన్నాయి. మన మొదల బండి అయితే లోడ్ అవుతుంది. దీని తర్వాత అయితే మనకు ఒక 3 బళ్ళు అయితే ఉన్నాయి. ఇవాళ లోడ్ అవుతుందని అయితే మనకైతే గ్యారంటీ అయితే ఏం లేదు, చెప్పలేం. ఇది కార్బన్ గరివిడి, విజయనగరం డిస్టిక్. ఈ ట్రిప్ మొత్తం మనకి చాలా లాస్ అంటే లాస్ అయిపోయింది. మన బండి పని ఒకటి పెట్టింది, రోజులు ఒకటి పోయి చాలా సిరాకు సిరాకుగా అయితే ఉంది. ఎవడి గోల తగిలేసిందో గట్టిగా తగిలేసింది గోల. ఒకసారి అంతే మనకి ఇంకా దరిద్రం పట్టుకుంటే దరిద్రం, ఇంకా ట్రిప్ అంతా ఇంకా అలాగే ఉంటుంది. మనం ఒకటైతే లోడింగ్కి వచ్చాం, మరి ఇది ఎప్పుడు అవుద్ది ఏంటన్నది తెలియదు. మరి ఇక్కడైతే మనం కార్బన్ ఫ్యాక్టరీ కూడా అయితే ఉన్నామండి. ఇక్కడైతే మనకి ముందర అయితే 3 బళ్ళు ఉన్నాయని చెప్పాను కదా. మన బండి అయితే ఒక లాంగ్లో అయితే ఉంది. ఇవాళ లోడ్ అవుతుందో అవదో కష్టమే. మనకైతే రోజులైతే చాలా ఘోరంగా అయితే పోయాయి. బుర్ర మెంటలు వచ్చేస్తుంది. ఎవరి గోల తెలదు, మన గోల మనకే తగులుతుంది. మన ఓనర్ కమ్ డ్రైవర్స్ వాడు టిప్ ఎక్స్ట్రా వేసాడంటే ఆ టిప్ పడిపోయిందిరా అని వాడు ఇలాగా టిప్ వేసి ఒక్క టిప్ ఎక్స్ట్రా పడితే ఇంకా గోలే గోల. ఇంకెంత గోల తగులుతుంది అంటే ఇంకా గోల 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 ఇంకా నెల మొత్తం ఇంకా అలాగే ఉంటుంది. ఓనర్ కమ్ డ్రైవర్స్లో ఉన్నది ఐక్యత ఉండదు మెయిన్. ఆ టిప్ వేసేస్తున్నాడంటే ఆ టిప్ వేసేస్తున్నాడు, ఈ టిప్ వేసేస్తున్నాడంటే ఈ టిప్ వేసేస్తున్నాడు. ఒక టిప్ వేసాడంటే ఒక ట్రిప్ పడిందంటే కొళ్ళు మనశ్శాంతిగా ఉండవు మా ఓనర్ కమ్ డ్రైవర్స్లో గోలే. ఈ కార్బన్ ఫ్యాక్టరీ కాడ ఇది లొకేషను. మేమైతే పైన ఉన్నాం కొండ మీద. ఇదే కాబట్టి అయితే హైవే రోడ్డు, షిల్లాంగ్ రోడ్డు. ఇది షిల్లాంగ్ రోడ్ జోరాబాట్ నుంచి టోల్ గేట్ దాటాక లెఫ్ట్ సైడ్ బొంక్ అనమాట. ఇది లొకేషన్ అయితే బాగుంటుందండి ఇక్కడ. వర్షానికి ఈ కొండలు జారిపోయినాయి అనమాట. ఇవి చూడడానికి బాగుంటుంది లొకేషన్. ఇదైతే మేఘాలయ స్టేట్ అండి. మేము కార్బన్ లోడ్కి అయితే వచ్చాం కదా, అక్కడ ఉన్న కార్లు ఇవి. కారు వెరైటీ కొంత మోడిఫికేషన్ బాగుంది. కొండల్లో ఇరక్కూడేస్తాడు. ఇది పైన సెక్యూరిటీ గార్డు ఉంటాడు ఇది పైన.
మన బండ్లు అయితే ఫ్యాక్టరీ అవుట్ సైడ్ అయితే పెట్టుకున్నాం పార్కింగ్లోని. ఇవాళ ఇప్పుడు అయితే టైం అయితే అయిపోయింది. మళ్ళీ మార్నింగ్ అన్నాడు. మార్నింగ్ కూడా మన మొదలు ఇంకో రెండు బళ్ళు ఉన్నాయి. ఏంటన్నది అర్థం కావట్లేదు మనకి. చాలా రోజులు అయితే వేస్ట్ అయిపోతున్నాయి. ఈవినింగ్ లొకేషన్ బాగుంది ఇక్కడ. మేఘాలయ స్టేట్ లొకేషన్స్ అన్నీ చాలా బాగుంటాయి. Factory out side back side అనమాట మనం బండి పెట్టుకున్నాం. ఇదంతా లొకేషన్ అంతా. ఈవినింగ్ 5 అవుతుంది.